హాయ్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలసర్ అన్నారు వారితో మాట్లాడు నమస్కారం సార్ నమస్తే సార్ లక్షదీప్ అండ్ మల్దేవులు వీటి వివాదం నేపథ్యంలో ఎలాగైనా లక్షదీప్ ని ఒక పర్యాటక ప్రాంతంగా డెవలప్మెంట్ చేయాలని చెప్పేసి అక్కడ ఎయిర్పోర్ట్ ఏర్పాటు చేసే ఛాన్స్ ఉంది అని అంటున్నారు ఈవెన్ శంకుస్థాపన కూడా రేపో మాపో జరగబోతుందన్న వార్తలు అయితే వినిపిస్తున్నాయి సార్ మరి మీ ఒపీనియన్ ఏంటి ఇది ఒక రకమైన టీకప్పులో తుఫాన్ అని చెప్పచ్చు యాక్చువల్ గా మాల్దీవ్స్ అనేది చాలా చాలా చిన్న దేశం దాని పాపులేషన్ ఎంత ఐదు లక్షలు అంటే ఇక్కడ మన చిన్న ఒక ఏరియా శ్రీనగర్ కాలనీ అంతా కూడా ఉండదు ఐదు లక్షలు అంటే వెరీ మండల్ హెడ్ క్వార్టర్ స్మాల్ టౌన్ అంత ఉంటుంది దాని మీద నూట నలభై కోట్ల భారతీయులు ప్రతాపం తీర్చుకుంటున్నట్టు వీళ్ళు విపరీతంగా పోస్టులు పెట్టేసి మోడీ అక్కడ పోయి కుర్చి చేసి కూర్చున్నాడు ఒక దేశం అతలా కుతలం అయిపోయింది ఆ దేశం ఎందుకు అవుతుంది అది చిన్న దీవి ఇరవై నాలుగు మెయిన్ దీవులు ఉన్నాయి వెయ్యి రెండు వందల చిన్న దీవులు ఉన్నాయి ఐదు లక్షల పాపులేషన్తో ఒక చిన్న ప్రాంతం దాని మీద మన ప్రతాపం చూపించే దాంట్లో ప్రైడ్ ఏమి లేదు యాక్చువల్గా ఒకటి రెండవది వాళ్ళ దేశానికి మన టూరిజం ఎంత అవసరం మనకు కూడా స్ట్రాటజిక్గా ఆ ప్లేస్ అవసరం చాలా మందికి ఈ విషయం తెలియక ఏదో ఆ దేశాన్ని నాశనం చేసేద్దాం ఉన్నారు అది అంత సీన్ లేదు ఇండియాకి ఇండియాకి ఏంటంటే ఇటు నేపాల్ కానీ శ్రీలంక కానీ చుట్టూ ఉన్న దేశాల అవసరం ఇండియాకి కూడా ఉంది స్ట్రాటజిక్గా ఎందుకు ఆ దేశాల్లో సైన్యం ఉంచడం ఇవన్నీ కూడా అవసరం ఉంది అందుకని ఇప్పుడు మెల్లమెల్లగా ఈ ప్లేస్ ని మనం ఇట్లా మూర్ఖత్వంతో ఉన్నాం కాబట్టి ఈ ప్లేస్ ని చైనా ఆక్యుపై చేస్తుంది మెల్లమెల్లగా శ్రీలంకతో చైనా ఇటు నేపాల్ అన్నిటినీ మెల్లగా కబలించే కార్యక్రమం చైనా చేస్తుంది అది ప్రాక్టికల్ గా మనం ఆలోచించకుండా దాన్నేదో దెబ్బ కొట్టద్దాం ఎవరు పోకండి అక్కడికి ఎవరు పోకపోతే ఏమవుతుంది పదిహేడు లక్షల మంది పెర్ ఇయర్ కి మాల్ వస్తున్నారు పదిహేడు లక్షలు మన వాటా ఎంత రెండు లక్షల మంది మనం వెళ్తున్నాం మిగతా పదహైదు లక్షల మంది వేరే దేశాల వస్తున్నారుగా నిజానికి చైనా ట్రావెలర్స్ లాస్ట్ ఇయర్ టూ థౌసండ్ ట్వంటీ టూ పోలిస్తే ట్వంటీ త్రీకి అరవై వేల మంది పెరిగారు అక్కడ మన దాదాపు మనం ఎంతమంది వెళ్తున్నామో రష్యా నుంచి కూడా అంతమంది మనం టూ థౌజండ్ త్రీలో రెండు లక్షల తొమ్మిది వేల నూట తొంభై ఐదు మంది వెళ్ళాం ఆల్మోస్ట్ రష్యా నుంచి కూడా అంతే వెళ్ళారు చైనా లాస్ట్ ఇయర్ వన్ లాక్ ఎయిటీ సెవెన్ థౌజండ్ వన్ వన్ ఎయిట్ వెళ్ళారు సో ఒకవేళ ఇండియా రాకపోతే ఆ దేశం ఏమో నాశనం అయిపోతుందా ఏమి అవ్వదు దానికి ఎందుకు ఇదేదో అంటారు చూడు అల్ప సంతోషాలు అంటారు అలాగా మీడియాలో ఆ దేశాన్ని నాశనం మన పవర్ చూపించండి దేశభక్తి మరి మీ దేశభక్తి చైనా మీద చూపించండి చైనానే ఏమన్నా చేయండి అని ప్రశ్నిస్తున్నారు చాలా మంది కాబట్టి ఇదేందంటే ఎవనో బలహీనతను కొట్టేసి నేను ఎంత గొప్పవాడని విర్రవేగుతున్నట్టుంది జానికి వాళ్ళ దేశం తప్పు చేయలేదా ఖచ్చితంగా చేసింది వాళ్ళ మినిస్టర్లు అలా మాట్లాడడం ఖచ్చితంగా రాంగ్ అది దానికి కారణాలు ఏంటంటే అక్కడ డొమెస్టిక్ పాలిటిక్స్ అక్కడ ఎందుకంటే ఇంతకుముందు రిపబ్లికన్ గవర్నమెంట్ ఉన్నింది ఆ గవర్నమెంట్ ప్రోగా ఉండింది ఇండియా ఇండియాకి సో తర్వాత మహమ్మద్ మొయిజు ప్రోగ్రెసివ్ పార్టీ అధికారంలోకి వచ్చింది వాళ్ళు ముందు నుంచి కూడా యాంటీ ఇండియా స్టాండ్ తీసుకున్నారు ఎందుకంటే ఇది మొత్తం మనం అర్థం చేసుకోవాలంటే జియో ని అర్థం చేసుకోకుండా ఇవాళ ఏ దేశంలో పరిస్థితిని కూడా మనం అర్థం చేసుకోవాలి ఈ ఈ జియో ని అర్థం చేసుకునే ఓపిక లేకపోతే ఆ ఇంట్రెస్ట్ లేకుండా మన బావిలో కప్పల్లాగా కూర్చొని ఇదే సముద్రం అనుకునే బావిలో కప్ప ఎలాగైతే ఆలోచిస్తారో అలాగా చాలామంది నెటిజన్లు ఆలోచిస్తూ దేశభక్తితో రొమ్ము ఇడ్చుకుంటున్నారు ఇక్కడ ఏమీ దేశభక్తి ఎవడికి లేదు వాడికి ఆ దేశభక్తి అని చెప్పేవాడికి అమెరికాలో ఉద్యోగం వస్తే వెళ్ళిపోతాడు దేశాన్నది కాబట్టి ఇక్కడ దేశభక్తి అనేది కూడా ఒక సరుకులాగా దాన్ని మార్కెట్ చేస్తున్నారు తప్ప నిజంగా దేశభక్తి ఉండేవాడు ఇండియాలో నుండి కష్టపడాలి కదా అతనికి ఏదన్నా ఆఫర్ వస్తే పోయి వెళ్ళిపోతారు ఎందుకు వెళ్ళిపోతారు రెండోది మన దేశభక్తి అంటే అర్థం ఏంటి వేరే దేశాన్ని ద్వేషించడం కాదు కదా దాన్ని ఖండించాలి దాంతో ఎలా డీల్ చేయాలనేది ఆల్రెడీ మోడీ గవర్నమెంట్ కూడా దానికి డీల్ చేస్తుంది దాని అది కాకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ మోడీ భక్తులు కావచ్చు లేకపోతే జనరల్గా ఉండే ఈ దేశభక్తి ప్రదర్శిద్దాం అనుకునే సోషల్ మీడియాలో అనుకునే వాళ్ళు కావచ్చు వీళ్ళు అతి చేస్తున్నారు నిజానికి మనం ఆలోచించాల్సింది మాల్దీవ్స్ లక్షద్వీప్ ఇప్పుడు కంపారిజన్ కాబట్టి చెప్తున్నాను చాలా మంది నేను రెండు దేశాలకు వెళ్ళలేదు కాబట్టి నాకు ప్రత్యక్ష అనుభవం లేదు కానీ అనుభవం ఉన్న ట్రావెల్స్ వీడియోస్ చూసా నేను సో వాళ్ళు చెప్తున్నది ఏమంటే మాల్దీవ్స్ ఏంటంటే అది టూరిజం మీదనే మూడిట్లో రెండు వంతులు ఆ దేశంలో జీడిపి టూరిజం మీదనే వస్తుంది కాబట్టి టూరిజం మీద బతకాలి కాబట్టి టూరిజానికి సంబంధించి వాళ్ళు డెవలప్ చేశారు ఎక్కువ మ్యాన్ మేడ్ దీవులు అక్కడ ఎక్కువ ఉన్నాయి సో డెవలప్ చేశారు కాబట్టి వెళ్తున్నారు లేకపోతే వీళ్ళు వీళ్ళు ఏమైనా ఆ దేశం మీద ప్రేమతో ఇన్ని రోజులు వెళ్తున్నారా ఆ దేశానికి సహాయం చేద్దాం అని ఎవడని వెళ్తాడా లేదుగా నీ హ్యాపీనెస్ కోసమే కదా నువ్వు వెళ్తావు సో వీళ్ళేదో ఇప్పుడు ఆ దేశానికి మేలు చేస్తున్నట్టుగా ఇన్ని రోజులు వెళ్ళి ఇప్పుడు నేను వెళ్ళానంటే వెళ్ళొద్దు వేరే వాళ్ళని చూసుకుంటారు కాబట్టి ఇక్కడ ఏంటంటే టెంపరీగా వాళ్ళకి ఇబ్బంది వాళ్ళ ఆపరేటర్లు అందరూ కూడా అడుక్కుంటున్నారు రే బాబు మంత్రులు అని దానికి మమ్మల్ని ఎందుకు పనిష్ చేస్తారు ప్రజల్లోకి ఏమీ వ్యతిరేకత లేదు మీరు రండి అని ఈజ్ మై ట్రిప్ అనే వాళ్ళు క్యాన్సిల్ చేస్తే ఈజ్ మై ట్రిప్కి ఆపరేటర్లంతా పెడుతున్నారు బిజినెస్ ఇబ్బంది కాబట్టి అక్కడ కూడా ఆలోచిస్తారు కానీ అది టెంపరీ ఇబ్బంది వేరే దేశాలతో పెంచుకుంటే జరుగుతుంది సో వేరే దేశాల వాళ్ళు అక్కడికి వస్తారు అది ఒక పక్క అయితే నిజ లక్ష పరిస్థితి ఏంటి లక్ష ద్వీప్ అనేది మేడ్ దీవుల కంటే కూడా అవి నేచురల్ గా ఏర్పడిన దీవులు ఉన్నాయి అది మనకి కేరళ దగ్గర ఉంటుంది లక్ష ద్వీప్ అంటేనే అర్థం లక్ష దీవులని ఒకప్పుడు ఇప్పుడు ఇది ముప్పై ఆరు ద్వీపాలుగా మారిపోయింది అందులో ఒక ద్వీపం అనే ద్వీపం మునిగిపోయింది సముద్రంలో ముప్పై ఐదు ద్వీపాలు ఉన్నాయన్నమాట ఇక్కడికి ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ ఏమి లేదు అక్కడ కొచ్చి నుంచి వెళ్ళాలి కొచ్చి నుంచి ఒక ఫ్లైట్ పర్ డేకి ఉంటది అది ఒక్కోసారి క్యాన్సిల్ అవుతా ఉంటది ఇంకా షిప్ లో వెళ్ళాలి షిప్ లో వెళ్తే హైలీ కాస్ట్ అక్కడ కూడా ఇందాక ఒక ట్రావెల్ వీడియో చూస్తే అతను రెండు సార్లు వెళ్ళాను రెండు దేశాలు నేను వెళ్ళాను అని కంపేర్ చేసి చెప్తున్నాడు అతను దేశభక్తితోనే మాట్లాడుతున్నాడు కానీ వాస్తవాలు మాట్లాడుతున్నాడు సో అతను ఏమన్నా అంటే ఒక నైట్ అక్కడ అంగాది దీవులో చేయాలంటే పద్దెనిమిది వేలు దాకా ఉంది సో ఒకసారి అక్కడికి వెళ్ళి వస్తే డెబ్బై వేలు అయిపోతుంది నాకు ఈ డెబ్బై వేలు లక్ష ద్వీపు వెళ్లే బదులు నేను వేరే దేశానికి వెళ్ళి వెళ్తే ఆ అంతా తిరిగి రావచ్చు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మేము మొన్న థాయిలాండ్ వెళ్ళాము పర్ పర్సన్ సిక్స్టీ థౌసండ్ పడింది మాకు థాయిలాండ్ ఆరు రోజులకి ఫ్లైట్ అక్కడ ఉండడం ఫుడ్ అన్ని అక్కడ వివిధ ప్రాంతాల్లో టికెట్లు అవన్నీ కలిసి మాకు పడింది అంత అరవై వేలు పర్ హెడ్ పడింది ఇక్కడికి వెళ్ళొస్తే డెబ్బై వేలు పైన పడుతుంది అనేది అతను చెప్తున్నాడు లక్ష్ దీన్ని తగ్గించాలి అక్కడ ఏంటంటే గవర్నమెంట్ సంబంధించిన టూరిస్టు అకామిడేషన్ పెంచాలి ట్రావెల్ మార్గాలు పెంచాలి ఇవేవి చేయకుండా ఎట్లా డెవలప్ అవుతుంది ఒట్టి దేశభక్తితో కష్టాలు పడి ఊరు పోతారు సోషల్ మీడియాలో ఇబ్బంది లేదు కాబట్టి పోస్టులు పెడతారు దేశభక్తి ఈ పోస్టులు పెట్టేవాళ్ళంతా లక్షద్వీప్కి వెళ్తే ఖచ్చితంగా లక్షదీప్ డెవలప్ అవుతుంది వీళ్ళే వెళ్ళరు కదా ఇదేమంటే ఈజీగా పోతే పోస్ట్ పెట్టడం కాబట్టి ఏంటంటే ప్రాక్టికల్గా ఆలోచించి మన టూరిజాన్ని డెవలప్ చేయడానికి ఏమేమి చేయాలి సో అది ఆలోచించుకోవాలి ఆ ఏ ఆ యాంగిల్లో నుంచి ఫోకస్ చేయడం అనేది ఇంపార్టెంట్ నిజంగా దేశభక్తి ఉన్నప్పుడు ఈ దేశానికి సంబంధించిన ఈ ప్లేసెస్ని అభివృద్ధి చేయాలి నిజానికి మన టూరిస్ట్ ప్లేసెస్ ఓల్డ్ దేంతో కూడా కంపేర్ చేసినా కూడా చాలా బెస్ట్ ఉన్నాయి హిస్టారిక్ ప్లేసెస్ ఉన్నాయి చాలా ప్రకృతి రమణీయమైన ప్లేసెస్ ఉన్నాయి వాటిని డెవలప్ చేయాలి మేము ఆ మధ్య కర్నూల్లో ఉన్న ఉండాలి దాదాపు అన్ని ప్లేసులు తిరిగాము ఒక సినిమా లొకేషన్ స్కౌటింగ్ కోసం చాలా మంచి ప్లేసులు ఉన్నాయి కర్నూల్లో మేము తిరిగితే షాక్ అయినాం బ్రహ్మనయన ప్లేసులు ఉన్నాయి కానీ వాటిని అసలు ఎవడు పట్టించుకునేవాళ్ళు లేదు ఫర్ ఎగ్జాంపుల్ పల్నాడు దగ్గర బ్రహ్మనాయుడు కట్టించిన ఒక టెంపుల్ ఉందంటే ఎవరో చెప్తే మేము వెతికితే ఆ ఊర్లో ఎవరికి తెలియదు ఆ టెంపుల్ ఉన్నట్టు ఆ ఊర్లో వాళ్ళు కూడా ఇక్కడెక్కడ ఉన్నారు చివరికి పొలాల్లో పనిచేసుకొని అక్కడ ముళ్ళ చెట్లలో ఒక చిన్న టెంపుల్ ఉంది సార్ అదేంటది అంటే అదే మేము వెళ్తే అది హిస్టారిక్ టెంపుల్ అది దాని గతి అదే అనమాట అంటే మనం హిస్టారిక్ ప్లేస్ మా ఫ్రెండ్ బుద్ధిజం మీద రీస రెండేళ్ళు రీసెర్చ్ చేసి ద వీల్ అనే ఒక వండర్ఫుల్ బుక్ రాశాడు ఇంగ్లీష్ ఆయన చెప్తున్నాడు కొన్ని చోట్ల బుద్ధిస్టు ఇవి ఉంటాయి సైట్స్ వాటిలో ఇటుకలు తీసుకొని బాత్రూమ్లు కట్టుకున్నారంట జనం ఇది మనకు ఉండే ప్రజలకు కానీ గవర్నమెంట్కి ఉండే మన హిస్టారిక్ ప్లేసెస్ పట్ల ఉండే శ్రద్ధ సో దీన్ని డెవలప్ చేయకుండా వేరే దేశాల మీద పడే అడగడం వేస్ట్ ఖచ్చితంగా వాళ్ళు మినిస్టర్లు చేసిన తప్పు దాన్ని ఖండించాలి అది అయిపోయింది దాన్ని అంతవరకే చూడాలి కానీ బ్లో బ్లోఅప్ చేసి మేమేదో గొప్ప ఘనకార్యం చేశామో మా మోడీ చూడండి ఇంకొకరు చూడండి అనేది వేస్ట్ వ్యవహారం అది ఐదు లక్షల మంది ఒక చిన్న ప్రాంతము దాంతో ఏదో మనం ఏదో చేసేస్తాం అనుకోవడం ఇవాళ జియో పాలిటిక్స్లో భాగంగా మనం ఆలోచించాలి అంతేగాని మనం చిన్న ఇరుకుగా నేరోగా థింక్ చేయడం అనేది రాంగ్ ఓకే సార్ థ్యాంక్ యూ సో థ్యాంక్ యూ